అందరికీ నమస్కారం. మరికొద్ది రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో బొబ్బిలి పురపాలక సంఘంలో పనిచేస్తున్నటువంటి కనకరాజు డిఈ గారు మొన్ననే కొత్తగా 2 నెలలు అయింది వచ్చి, మరి పురపాలక సంఘంలో ఉన్నటువంటి గతంలో జరిగిన పనులకి సంబంధించి మరి అనేక బిల్లులు పెండింగ్లో ఉన్న బిల్లుల్ని క్యాష్ చేసుకునే నేపథ్యంలో ఈ డిఈ గారికి ప్రెజరు ఇవ్వడం జరిగింది. ఈ ప్రెజర్కి ఆయన తల వగ్గకుండా నీతిగా నిజాయితీగా పనిచేసుకుంటూ పోతున్నటువంటి ఈ డిఈ కనకరాజు గారిని ఇటీవలే బదిలీ చేయడం జరిగింది. అంటే ఎన్నికలు వస్తున్నాయి, రేపు ఎన్నికల కోడ్ వచ్చిందంటే మరి బిల్లులు చేయడానికి అవ్వదు. మరి రేపు ఏ ప్రభుత్వం వస్తుందో, మనం గెలుస్తామో గెలమో, మరి మా బిల్లులు పెండింగ్లో ఉండిపోతాయి, లక్షలాది రూపాయలు మళ్ళీ రావాలంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందని చెప్పి ఈ అధికార పార్టీ నాయకులు ఆయన్ని బదిలీ చేయడం జరిగిందనేసి నేను భావిస్తూ ఉన్నాను. మరి మీ బిల్లుల కోసం నీతిగా నిజాయితీగా పనిచేస్తున్నటువంటి ఒక అధికారికి ఇలాగా బదిలీ చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాను. మీకేమైనా చిత్తశుద్ధి ఉంటే, మీరేమీ తప్పు చేయలేదు అనుకుంటే, మీరు ఏ లోపపాక్షికి మీరు లొంగకపోయినట్లయితే తక్షణమే డిఈ గారిని బదిలీ చేయకుండా ఆ బదిలీని నిలిపివేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. బదిలీ చేయండి, మీకు అధికారాలు ఉన్నాయి. కానీ ఏ కారణం చేత మీరు బదిలీ చేస్తున్నారో కూడా ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా మీకుంది. ఆయన మీద బురద చల్లి, ఆయన మీద ఏదో అవాకు చవాకులు విసిరి, ఏదో తప్పుడు అభియోగాలు మోపి ఆయన్ని బదిలీ చేయడం ఇది సమంజసం కాదు, ఇది చాలా తప్పు. ఇది బొబ్బిలి పురపాలక సంఘానికే చెరగని ముద్ర. ఈ ఒక్క బదిలీతో కాదు, ఇది ఒక శాశ్వతమైనటువంటి చెరగని ముద్రగా పడుతుందని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాను. మరి మీరు చెయ్యని పనులకి బిల్లులు చేసేయండి, మరి కొనని వస్తువులకి కొన్నట్టుగా బిల్లులు చేయండి అని ప్రెజర్ చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఒకటి ఉంది, టీడీపీ. మరి వీళ్ళు కూడా ఎందుకు నోరు మెదపడం లేదో మరి నాకు ఈ సందర్భంగా వాళ్ళకి కూడా ఇందులో లాభాపేక్ష ఏమైనా ఉందా అని నాకు అనుమానంగా ఉంది. మరి ఈ సందర్భంగా ప్రధాన ప్రతిపక్షమైనటువంటి టీడీపీ వారిని కూడా ప్రశ్నిస్తూ ఉన్నాను, మీరెందుకు ప్రశ్నించడం లేదు? ఇంత బొబ్బిలి పురపాలక సంఘంలో ఇలా జరుగుతున్నప్పుడు మీరెందుకు నోరు మెదపడం లేదో ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరు కూడా ఈ విషయంపై మీరు స్పందించి ప్రజలకి ఏం జరుగుతుంది, ఈ బొబ్బిలి మున్సిపాలిటీలో ఏమేమి జరుగుతున్నాయి, ఈ విషయాలన్నీ బట్టబయలు చేయాల్సిన పరిస్థితి ప్రధాన ప్రతిపక్షమైనటువంటి టీడీపీ కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి మరి డిఈ గారిని ఏమీ తప్పు చేయనటువంటి అధికారిని మీరు బదిలీ చేస్తున్నారు కాబట్టి మరి ఆ బదిలీ ఏదైతే ఉందో దాన్ని ఆఫ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మరి కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధికార ప్రతినిధిగా నేను డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నమస్కారం. నా పేరు మువ్వల శ్రీనివాసరావు, పీసీసీ అధికార ప్రతినిధిని, విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం.